జనవరి 1 నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నుమాయిష్ 2024 ప్రారంభమవుతుందని మంత్రి sridhar babu తెలిపారు. 15 రోజుల పాటు జరిగే నుమాయిష్ను ముఖ్యమంత్రి రేవంత్ చేతుల మీదుగా ప్రారంభిస్తారని వెల్లడించారు. పారిశ్రామిక ప్రదర్శనకు ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. 15 రోజుల్లో లక్షల మంది ప్రజలు ప్రదర్శనను సందర్శిస్తారని చెప్పారు. పారిశ్రామిక విప్లవం తర్వాత ఇదొక పెద్ద వేదిక నాయన ఈసారి 2400 పైచిలుకు ఎగ్జిబిటర్లు రానున్నారని తెలిపారు. తొలిసారిగా శాకాహారం రెస్టారెంట్లు కూడా ఏర్పాటు చేయబోతున్నామని, ప్రదర్శనకొచ్చే సందర్శకులు విధిగా మాస్కులు ధరించాలని సూచించారు. నుమాయిష్ను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు మంత్రి sridhar babu.
ఈ నుమాయిష్, ఈ ఎగ్జిబిషన్ మరి మొదటి తారీఖు నాడు గౌరవ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. ఈ తరుణంలో అనేక మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలు కానీ, చిన్న మధ్యతర పెద్ద స్థాయి వాణిజ్యం వ్యాపారం చేసే అనేక మందికి ఈరోజు ఒక ప్లాట్ఫామ్గా ఇక్కడ మనం ఈ ఎగ్జిబిషన్ సొసైటీ వారు వారికి ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేస్తూ వాణిజ్యం వ్యాపారం చేసుకుంటాం అని ముందుకొస్తా ఉన్న అనేక మంది వారికి ఒక అవకాశం కల్పిస్తూ, వారికి ఒక మార్కెట్ ప్లేస్ను కల్పిస్తూ ప్రోత్సాహం చేసే కార్యక్రమాల్లో ఈ 8 దశాబ్ద కాలం పాటు వారు నడిపిస్తూ ఉన్న వైనంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది చిన్న తరహా, మధ్య తరహా, పెద్ద పారిశ్రామికవేత్తలతో పాటు చిన్న చిన్న వ్యాపారులు వారు స్టాల్స్ కావాలని పెద్ద డిమాండ్ ఉంటుంది సొసైటీలో. వారి ప్రోడక్ట్స్ను ఎంచిక చేసుకొని మరి సొసైటీ వారు కూడా ఒక క్రమశిక్షణ పదంగా, అంటే వేలాది మంది ఆఖరికి చూస్తే 45 రోజుల పాటు జరిగే ఈ ఎగ్జిబిషన్లో.